నేనెందుకు హిందువు కాకుండా పోయాను పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం ఈ నెల పద్నాలుగున Guntur నగరంలో జరగనుంది. Doctor B R Ambedkar Joshua Phule Periyar literature foundation ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తుంది. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఆహ్వాన పత్రికల ఆవిష్కరణ కార్యక్రమం గురువారం అరండల్పేటలో జరిగింది. ఈ సందర్భంగా కొరివి వినయ్ కుమార్ మాట్లాడుతూ పద్నాలుగవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి బ్రాడీపేటలోని గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో పుస్తక ఆవిష్కరణ కార్యక్రమం జరుగుతుందని ప్రజలు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
ఓకేనా? Doctor B R Ambedkar Joshua Phule Periyar literature foundation ఆధ్వర్యంలో ఈ నెల పద్నాలుగో తేదీ సెప్టెంబరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం సాయంత్రం ఆరు గంటలకు సిపిఎం ఆఫీస్ బ్రాడీపేట రెండు by seven two by seven Guntur లో గుర్రం జాషువా విజ్ఞాన కేంద్రంలో నేనెందుకు హిందువులు కాకుండా పోయాననేటువంటి పుస్తకాన్ని ఆవిష్కరిస్తడం జరుగుతుంది. ఈ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన Guntur జిల్లాలో జాయింట్ కలెక్టర్గా చేసి జాతీయ స్థాయిలో యూపీఏ ప్రభుత్వంలో సోనియా గాంధీ గారి యూపీఏ చైర్పర్సన్ ఉన్నప్పుడు ఆయనకి ఆమెకి కార్యదర్శిగా పనిచేసినటువంటి కొప్పుల రాజు గారు ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విభాగాలకి సమన్వయకర్తగాను, అట్లాగే కాంగ్రెస్ పార్టీ అత్యున్నత కమిటీ అయినటువంటి సిడబ్ల్యూసీ మెంబర్గా ఉన్నటువంటి కొప్పుల రాజు గారు ముఖ్య అతిథిగా హాజరవుతున్నారు. ఆయనతో పాటు నేనెందుకు హిందువు కాకుండా పోయాననే పుస్తక రచయిత కూడా శ్రీ బన్వర్ మెఘ్వాన్జీ గారు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. వీరిద్దరితో పాటు సత్యరంజన్ గారు ఈ పుస్తకాన్ని తెలుగులో అనువాదం చేశారు. ఆయన హిందీలో రాశారు, తర్వాత ఇంగ్లీష్లో ట్రాన్స్లేట్ అయింది. దాన్ని ఇప్పుడైనా సత్యరంజన్ గారు పుస్తకాన్ని తెలుగులో ఆవిష్కరించారు. వారు కూడా వస్తున్నారు. వారితో పాటు మన జయసుధ గారు రాష్ట్ర అధ్యక్షురాలు వీసీకే పార్టీ, అట్లాగే నూకతోటి రవికుమార్ గారు ఆయన సాహిత్య విమర్శకులు, కవి కూడా, వారు కూడా హాజరవుతున్నారు. అట్లా మన యాక్టివిస్టు వినయ్ బాబు అనే ఆయన కూడా హాజరవుతూ ఉన్నారు. విల్సన్ గారు ఈ కార్యక్రమాన్ని సమన్వయపరుస్తారు. శంకూర్ రాజారావు గారు మాజీ ఏపీపీ గారు సభా కార్యక్రమం నిర్వహిస్తారు. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈయన ఈ బన్వన్ మెఘ్వాన్జీ అనేటువంటి వ్యక్తి, ఈయన తన చిన్న వయసులో ఐదు సంవత్సరాలు ఐదవ తరగతి చదువుతున్నప్పుడే ఆర్ఎస్ఎస్ కార్యక్రమాల్లో రాజస్థాన్లో ఆకర్షితుడయ్యి ఆ కార్యక్రమాలన్నింటిలో భాగస్వామి అవుతూ ఆర్ఎస్ఎస్లో చాలా ఇంపార్టెంట్ కార్యకర్తగా ఎదిగి పైకి వచ్చినటువంటి సందర్భంలో చాలా విషయాల్లో ఈయన్ని ఈయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, చాలా ముఖ్యమైన అవకాశాలు వచ్చే సందర్భంలో కూడా ఆయన్ని అవకాశాలు ఇవ్వకుండా పక్కన పెట్టిన సందర్భంలో ఆయన అవన్నీ నోట్ చేసుకుంటూ ఎందుకు నాకు ఇట్లా వివక్ష జరుగుతుందని ఆలోచన చేసి తర్వాత కాలంలో ఆయన పునఃపరిశీలన చేసుకుని మొత్తం ఆర్ఎస్ఎస్ మూల సిద్ధాంతం ఏంటి, ఆచరణ ఏంటి అనే అంశాల మీద ఆయన చర్చించుకుని ఆర్ఎస్ఎస్లో కుల వివక్ష ఉన్నది, దీన్ని మనం అర్థం చేసుకోలేక వీళ్ళకి సేవ చేసాం, నాకు వచ్చే అవకాశాలు కూడా వీళ్ళు తొలగించారు, ఇక్కడ కులం బ్రాహ్మణాధిక్య సమాజంలో ఉన్నటువంటి ఈ భావజాలానికి వ్యతిరేకంగా నేను పనిచేయాలని ఆలోచించి ఆయన అనుభవాల సారాంశంగా నేను ఎందుకు హిందువు కాకుండా పోయాననేటువంటి హెడ్డింగ్ తోటి ఒక పుస్తకం రాయడం జరిగింది. ఆ పుస్తకాన్ని ఆవిష్కరణ కార్యక్రమంలో మరి సామాజిక చైతన్యం కలిగినట్టు Guntur పట్టణంలో అనేక మంది మేధావులు ఉన్నారు, ఆలోచన పరులు ఉన్నారు, వివిధ సంఘాల నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా భాగస్వాములు కావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాను.